పండితరామా, నా సమస్య గురించి మీరు వినే ఉంటారు కదా, దానికి పరిష్కారం కూడా నేనే మీకు చెప్పేస్తాను. ఇక మీరు ఒక పని చేయండి, మటరీ ప్రసాద్కి నేను వరమాల వేసేలా చేయండి చాలు.
సౌదామిని దేవి గారు, స్వయంగా మీరే ఇక్కడికి వచ్చారు కాబట్టి ఇప్పుడు మీకే పూర్తిగా అర్థమై ఉంటుంది. మటరీ ప్రసాద్ గారి కథల ప్రభావం మా అందరి మీద పడింది. ఇప్పుడు స్వయంగా మీరు కూడా బలి కాబోతున్నారు. మీ ఈ నిర్ణయాన్ని విరమించుకోమని నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను, అర్థమైందా? మీరు కాస్త నెమ్మదించి ఈ విషయం గురించి ఆలోచించండి. నాకు పూర్తి నమ్మకం ఉంది మీరు దీన్ని పూర్తిగా అర్థం చేసుకోగలుగుతారు. ఇది ప్రేమ కాదని, కేవలం భ్రమని, ఒక యుక్తి అని.
అలాగా
అప్పటికి మీకు ఒకవేళ అనిపించలేదంటే నేనే స్వయంగా మహారాజ్ గారితో చెప్పి మీకు మటరీ ప్రసాద్ గారితో వివాహం జరిగేలా చేస్తాను.
వద్దు,
ఏమైంది గురువర్య?
అది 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 అది
తమకి పండిత రామకృష్ణ పరిష్కారం సరైందిగా అనిపించట్లేదా?
లేదు, సరైన నిర్ణయమే మహారాజా. ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా మంచి పరిష్కారం. ఏమాత్రం ఆలోచించకుండా ఇలా వరమాలను చేతిలో పట్టుకొని ఈ సౌదామిని దేవిలాగా నగరమంతా తిరుగుతూ ఉండకూడదు. చూడండి సౌదామిని దేవి, మీరు ఆలోచించండి. ఆలోచించి నాకు ఏ చింత లేకుండా చేయండి. అదే మీకు కూడా ఎటువంటి చింత లేకుండా చేయండి.
మహారాజా, పండిత రామకృష్ణ గారి మాటలను గౌరవించి నేను ఆలోచిస్తాను.
అద్భుతం.
ధన్యవాదాలు పండిత రామకృష్ణ గారు, ధన్యవాదాలు.
మీరు నన్ను క్షమించి తీరాల్సిందే. మీ భ్రమని దూరం చేయడానికి నా వద్ద ఇంతకంటే వేరే ఆలోచన లేదు.
పండిత రామకృష్ణ, మీరు మళ్ళీ ఇలా అనే ధైర్యం చేస్తున్నారా? మేము ఒక తోలుబొమ్మల ప్రదర్శన చూసి భ్రమితులమయ్యామని.
లేదు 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 మహారాజా, నేనన్నదానికి అర్థం అది ఏమాత్రం కాదు.
పండిత రామకృష్ణ, మీరు ఏదైతే చేశారో సరిగ్గానే చేశారు. మాకు కూడా అర్థమైంది. ఏ కారణం లేకుండా ఎవరైనా మన మీద అనుమానించారు అంటే ఎలా అనిపిస్తుంది అని. మా ప్రాణప్రియులైన మహారాణులు మమ్మల్ని అనుమానిస్తున్నారు. వారికి ఏమనిపిస్తోందంటే మేము లేఖను రాసి రాజకుమారి గారిని ఇక్కడికి రమ్మని ఆహ్వానించామని. నిజానికి మేము ఏ లేఖని రాయలేదు.
మహారాజా, ఒకవేళ మీరు ఆ లేఖను రాయలేదంటే అప్పుడు ఆ లేఖను మీరు వేరే ఎవరితో అయినా రాయించుండొచ్చు కదా?
లేదు మహారాణి గారు, ఆ లేఖని మేము రాయలేదు, వేరొకరితో కూడా రాయించలేదు. పండిత రామకృష్ణ, మాకేమనిపిస్తోందంటే మా మహారాణి మెదడులో ఇప్పటికీ ఆ అనుమానం అలాగే ఉంది అని.
అందుకని మేము మీకు ఈ ఆదేశాన్ని ఇస్తున్నాము. మీరు వెళ్ళండి, వెళ్ళి ఆ వ్యక్తి ఎవరో కనిపెట్టండి, ఎవరైతే మా పేరుతో ఈ పత్రాన్ని రాశారో వాళ్ళని. ఆ వ్యక్తిని మీరు మా సమక్షంలో నిలబెట్టండి రామకృష్ణ. మేము అతనికి ఉరిశిక్ష విధిస్తాము.
తప్పకుండా మహారాజా, తప్పకుండా. తమరి ఆజ్ఞ.
చెప్పండి మహారాణి గారు, ఇంతకంటే మేమింకేం చేయగలము?
నాకు కూడా అదే అనిపిస్తోంది. ఆ లేఖను ఎవరు రాశారో తెలియదు, కానీ మీరు మాత్రం రాయలేదు. కానీ ఎవరైతే రాశారో వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే వారి కారణంగానే నాకు మీ దర్శనం లభించింది. ఇక నేను మా రాజ్యానికి తిరిగి వెళ్ళాలనుకుంటున్నాను.
మహారాజా, మహారాజా, మీరు నిశ్చింతగా ఉండండి. రాజకుమారి గారి ప్రయాణానికి కావలసిన ఏర్పాట్లన్నింటినీ నేను చూసుకుంటాను.
నిజానికి రాజకుమారి గారు, మీరు విజయనగరానికి విచ్చేశారు కాబట్టి మేము మిమ్మల్ని ఒకటే కోరుతున్నాము, కొన్ని రోజులు ఇక్కడే ఉండి విజయనగర రాజ్యాన్ని చూసిరండి.
మహారాజా, మీరు నన్ను స్వయంగా ఆహ్వానించినప్పుడే నేను తిరిగి విజయనగరానికి విచ్చేస్తాను. సెలవివ్వండి.
అలాగే, మీకు నచ్చినట్టే చేయండి. కానీ రాజకుమారి గారు, మేము ఎప్పుడు లేఖను రాసినా దానిమీద రాజముద్రని తప్పకుండా వేస్తాము. ఈసారి గుర్తుంచుకోండి.
సెలవివ్వండి.
చివరికి అంతా మంచే జరిగింది. ఏమంటారు తోలుబొమ్మల మట్రే ప్రసాద్ గారు? మీరు కథావాచకులు, మీకంటే బాగా ఈ విషయం ఎవరికి తెలుస్తుంది?
మీరు సరిగ్గా చెప్పారు మహారాజా.
చూడండి మట్రే ప్రసాద్ గారు, మీ వద్ద అద్భుతమైన కళ ఉంది. మేము మిమ్మల్ని కోరుకుంటున్నాము, మీరు మీ కళను మంచి విషయాల కోసం ఉపయోగిస్తే బాగుంటుందని.
అలాగే మహారాజా.
అలాగే మీరిక విజయనగరం నుండి బయలుదేరచ్చు. అన్నట్టు మీరు మళ్ళీ విజయనగరం తిరిగి రాకపోయినా మేము ఏమాత్రం బాధపడము.
మంచిది మహారాజా.
మీరు కంగారు పడకండి మహారాజా. కొత్వాల్ గారి పిల్లలు విజయనగరంలో ఉన్నంత వరకు ఈ మటరీ ప్రసాద్ గారు మళ్ళీ విజయనగరం సరిహద్దులకు కూడా రారు.
అవును మహారాజా, నా పిల్లలు చాలా గుణవంతులు, వాళ్ళకి నా పోలికలే వచ్చాయి.
అవునవును కోత్వాల్ గారు, ఇది నిజంగా ఆ భగవంతుడి దయ్యే అనుకోవాలి. మీ పిల్లలకి మీ పోలిక వచ్చింది, మీ భార్య పోలికలు రాలేదు.
మహారాజా, నాకు అసలేమీ అర్థం కాలేదు.
మీకు అర్థం కాదు కూడా.
చిన్న చిన్న దొంగతనాలు చాలా అయిపోయాయి. ఇప్పుడు ఏదైనా పెద్దదిగా చేయాల్సిన సమయం వచ్చింది. ఇప్పుడు ఇది నిరూపణ అయిపోయింది. నాకంటే ఉత్తమమైన దొంగ ఇంకెవ్వరూ లేరు అని. ఆహా, దొంగిలించటంలో ఎంతో ఆనందం ఉంది. విజయనగరానికి దూరంగా ఉన్నంతవరకు అందరికంటే ఉత్తమమైన దొంగని నేను. ఒకరి కంటికున్న కాటుకను కూడా దొంగిలించగలను. అంతలా ఏముంది విజయనగరంలో? ఆ తెలివైన పండిత రామకృష్ణ అతను నాలాంటి వాళ్లను అస్సలు ప్రశాంతంగా బతకనివ్వటం లేదు. అందుకని నేను తనని ప్రశాంతంగా బతకనివ్వను. <laughs> దొంగిలించటంలోనే ఆనందం ఉంది. ఇప్పుడు నేను విజయనగరం భవిష్యత్తుని దొంగిలిస్తాను. అంటే విజయనగర వాసుల యొక్క పిల్లలను, అది ముఖ్యంగా రామ యొక్క భవిష్యత్తుని. ఏంటి తన పేరు? <laughs> భాస్కర్.
అత్తయ్య ఎత్తండి. ఆహా, భాస్కర్ని కాదు, ఏదైనా వస్త్రాన్ని తీసుకొచ్చి మీ ముఖాన్ని వేసుకోండి. ఇలా విచిత్రంగా ముఖం పెట్టి మీరు భాస్కర్ని భయపెట్టేస్తున్నారు. ఏడవకు నాన్న, ఏడవకు.
ఇంకేనా మిగిలింటే అది కూడా అని. అప్పుడప్పుడైనా నా పేరు పెట్టి పిలవచ్చు కదా. అయినా ఏడుపు ఆపించడానికి ఇదేం కొత్త పద్ధతి? ఒకరు భయంకరంగా మొహం పెట్టి నన్ను భయపెడుతున్నారు, మరొకరు గట్టిగా ఉయ్యాలను ఊపేసి కళ్ళు తిరిగేలా చేస్తున్నారు.
నా బంగారం, నా చిట్టి, నా బుజ్జి కదా. ఏడవకు భాస్కర్, ఏడవకమ్మా, ఏడవకు.
ఇక చాలు, ఆపేయమ్మా ఈ విచిత్రమైన నాట్యాన్ని ఆపేయ్. నాకు బదులు ఇప్పుడు నీకు కళ్ళు తిరిగితే అప్పుడు నువ్వు పడటమే కాకుండా నువ్వు నన్ను కూడా కింద పడేస్తావు. నాన్న, ఎవరైనా కాపాడండి.
పడుకో భాస్కర్, పడుకో.
అయ్యో లేదు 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 భాస్కర్, ఏడవకు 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 ఏడవకు.
బతికిపోయావా? అరే నేను బతికిపోయాను, లేకపోతే ఈ పాటికి నేల మీద పడి నా బుర్ర రెండు చెక్కలు అయిపోయి ఉండేది. బామ్మ బామ్మ చూడు, నాన్నేదో దాస్తున్నారు.
ఏమిటి?
ఏంటి కాదు, ఎక్కడికి?
దర్బారుకి. ఇంకెక్కడికి?
ఈ రోజు మీరు నిన్నటి కంటే త్వరగా బయలుదేరుతున్నారు.
శారదా, నాకు కూడా ఎక్కడో ఏదో తేడా, నాన్న ఏదో దాస్తున్నారు అని బాగా అనిపిస్తుంది.
అదేమిటంటే, నేనే స్వయంగా దర్బారుకి సమయానికి వెళ్ళకపోతే ఇక నేను నా పుత్రుడికి ఏం నేర్పిస్తాను మీరే చెప్పండి.
భలే, పుత్రుడు జన్మించగానే నా పుత్రుడు ఎంతో బాధ్యతగా వ్యవహరిస్తున్నాడు.
అయిపోయిందా? నేను వెళ్ళనా?
నాన్న, వాళ్ళ చెవిలో పువ్వు పెట్టగలరు, నాకు కాదు. నేను మీ పుత్రుడిని కదా, నాకు అంతా తెలుసు. కొంచెం పెద్దవనివ్వండి, మీ బండారాలను అన్నిటినీ నేను బయట పెడతాను.
గురువుగారు, గురువుగారు అటు చూడండి.
గురుగారు చూడండి అక్కడ.
చూస్తున్నాన్రా, ఏమి రూపం, ఏమి అందం, ఎంత తేజస్సు.
గురువుగారు, స్వయంగా మీ కళ్ళ ముందే ఇక్కడ అనర్థం జరుగుతుంది. అనర్థం అటు కాదు, ఇటు చూడండి, ఇటు.
ఎక్కడా?
గురువుగారు ఇటు ఇటు.
గురుగారు, ఇవాళ కూడా దర్బార్కి ఆలస్యంగా వచ్చాం. అది కూడా మీరు సౌదామిని చూస్తూ ఉండిపోవడం వల్లే.
అరే మూర్ఖులారా, మనం ఆలస్యంగా రాలేదురా.
మరి
ఇవాళ ఇతడే కాస్త త్వరగా వచ్చాడు. ఈ రామకృష్ణ కొత్త పన్నాగమేదో పన్నుతున్నట్టున్నాడు. పదండి, ఇవాళ ఇతన్ని ఉన్న పళంగా పట్టుకుందాం. చూసారా చూసారా, నేను చెప్పాను కదా, ఇతనేదో కొత్త పన్నాగం పన్నబోతున్నాడు.
గురువుగారు చూసారా మీరు రామకృష్ణ పండితులు దర్బార్లో ఎలా నిద్రపోతున్నారు?
పండిత రామకృష్ణ నిద్రపోతూ ఉంటే ఎంతో అమాయకంగా కనిపిస్తున్నారు గురుగారు.
దుష్టులారా, అమాయకుణ్ణి నేను. ఆ రామకృష్ణ విజయనగరానికి వచ్చినప్పటి నుంచి నాకు నిద్ర లేకుండా చేశాడు. ఇప్పుడు నేను తనకి నిద్ర పట్టకుండా చేస్తాను.
బహుశా దర్బారులో దోమలు ఎక్కువ అయిపోయాయి అనుకుంటా.
ఇప్పుడే ఇతనికి తెలియజేస్తాను, నేను దోమని కాదు, పెద్ద పులిని అని.
త్వరగా చెప్పండి. గురువు గారు, మీ ఆలోచన కారణంగానే మనం ఇలా తన్నులు తింటున్నాం.
ఇక్కడ ఎవరూ లేరేమిటి? బహుశా నేనేదో కలగన్నట్టున్నాను.
పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ, ఏం చేస్తున్నారు పండిత రామకృష్ణ? లేవండి. అరే, మహారాజు గారు విచ్చేసే సమయమైంది. ప్రణామాలు గురువర్య. గురువర్య, ఈ పండిత రామకృష్ణ ఈ విధంగా ఎందుకు నిద్రపోతున్నారు?
నేనేమైనా వారి సేవకుణ్ణా నాకు తెలియడానికి? ఎవరైతే నిద్రపోతున్నారో వారిని అడగండి.
క్షమించండి గురువర్య, ఏ వ్యక్తి అయినా ఈ విధంగా నిద్రపోతూ ఉన్నప్పుడు మనం వారిని ఎలా అడగగలము, ఎందుకు నిద్రపోతున్నారు అని?
ఎలా చెప్తారో అది నాకెలా తెలుస్తుంది? మహారాజు.
మహారాజు గారు వచ్చారు.
అసలు ఇక్కడ ఏం జరుగుతుందో ఎవరైనా చెప్తారా? పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ,
ప్రణామాలు మహారాజా, ప్రణామాలు మహారాజా,
అక్కడ కాదు, ఇక్కడ.
ప్రణామాలు మహారాజా.
మీ నివాసంలో భాస్కర్ పగలంతా నిద్రపోయి రాత్రులు ఏడుస్తున్నాడా? ఆ కారణంగా మీరు కూడా రాత్రంతా మేలుకుంటున్నారు, ఇక పగలు కూడా నిద్రపోలేకపోతున్నారు. ఆ తర్వాత మీరు మీ నిద్రను పూర్తి చేసుకోవడం కోసం సమయానికి ముందే రాజదర్బారుకి వచ్చి ఇక్కడే నిద్రపోతున్నారు.
అంతర్యామి మహారాజా, మీరు అంతర్యామి. నా సమస్యని మీకు చెప్పకుండానే అర్థం చేసుకున్నారు.
మాకిది కూడా అర్థమైంది పండిత రామకృష్ణ, మీరు వృత్తిపరంగా రాజదర్బారుకు సరైన సమయానికి ఎప్పుడూ రాలేదు, కానీ నిద్రని పూర్తి చేసుకోవడం కోసం సమయానికంటే ముందే ఇక్కడికి వచ్చారు.
సరిగ్గా చెప్పారు మహారాజా, సరిగ్గా చెప్పారు, సత్యం చెప్పారు మహారాజా.
ఏం చేయమంటారు మహారాజా, నాకు వచ్చిన సమస్య అలాంటిది.
మహారాజా, నేను కూడా పెద్ద సమస్యలు. అలాగే అలాగే.
ఇప్పుడు చెప్పండి కొత్వాల్ గారు, మీకొచ్చిన సమస్య ఏమిటి?
మహారాజు గారు, నేను పెద్ద సమస్యలో ఇరుక్కున్నాను. నాకు ఇది అర్థం కావడం లేదు. అన్నిటికంటే ముందు శుభవార్త చెప్పాలా లేక దుర్వార్త చెప్పాలా అని.
ముందు శుభవార్త చెప్పండి.
మహారాజా, నా ఉద్దేశం ప్రకారం దుర్వార్త ముందు వింటే మంచిది. దుర్వార్తని ముందు వింటే దాని గురించి ఆలోచన చేయొచ్చు, తర్వాత శుభవార్త వింటే దాని ద్వారా ఆనందాన్ని పొందొచ్చు. ఏమంటారు?
మంచిది కొత్వాల్ గారు, ముందు దుర్వార్త ఏంటో చెప్పండి.
మహారాజా, గుప్తచారుల ద్వారా సూచన అందింది, మన విజయనగర సామ్రాజ్యంలోకి పిల్లల దొంగ ప్రవేశించాడని.
పిల్లల దొంగ?
పిల్లల దొంగ?
పిల్లల దొంగ.
ఎవరైనా పిల్లల దొంగ ఉన్నారంటే వాళ్ళని వెంటనే పట్టుకోండి. అలాగే వీలైనంత తొందరగా వారిని ఉరి తీసేయండి.
మహారాజా, ఆ దొంగను పట్టుకోవడం అత్యంత కఠినమే కాదు, అసంభవం మహారాజా. ఎందుకంటే ఇప్పటి వరకు ఆ దొంగను అసలు ఎవరూ చూడలేదు. మహారాజా, తను నల్లని నీడలా వస్తాడు, పిల్లల్ని దొంగిలిస్తాడు, అంతే మాయమైపోతాడు.
అంటే నేను భాస్కర్ని ఇంకా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట.
మహారాజా, మీరు చింతించకండి మహారాజా. వారు ఎవరైనా సరే నా బ్రహ్మ దృష్టి నుండి తప్పించుకోలేరు.
అవును మహారాజా, ఆ నల్లని నీడ ఎప్పటికీ చీకట్లో చేసే తప్పుల నుంచి తప్పించుకోలేడు.
పండిత రామకృష్ణ చెప్పింది నిజమే మహారాజా.
మంచిది.
కొత్వాల్ గారు, ఇక మీరు ఆ శుభవార్త ఏమిటో చెప్పండి.
మహారాజా, ప్రసిద్ధ సాధువు భజనీదేవి మన విజయనగరానికి విచ్చేశారు. ఆవిడ ఆశీర్వాదం వల్ల ప్రజలందరి మనోవాంఛలు కూడా నెరవేరుతాయంట. ఆవిడ చాలా చమత్కారి సాధువు అని విన్నాను.
చమత్కారి సాధువును నేను కదా.
మీరు సాధువా?
లేదు లేదు, నా ఉద్దేశం ఏంటంటే నేను చమత్కారి పండితుణ్ణి. ఇక నాకంటే చమత్కారి ఈ ప్రపంచంలో ఇంకెవరుంటారు? ఆమెని పిలిపించండి.
ఆచార్య, ఆమె స్వయంగా మహారాజు గారి ముందుకు రావాలని ఆశపడుతున్నారు. బహుశా మహారాజునేమైనా కోరుకోవాలేమో.
ఆమె కోరికలు కోరుకోవాలనుకుంటే అటువంటి ఆమె మరొకరి మనోవాంఛల్ని ఎలా నెరవేరుస్తుంది? ఆమె దొంగ సాధువు అయి ఉంటుందే.
అలాగా? ఆమెని వెంటనే లోపలికి పంపించమని చెప్పండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
మహారాజు గారికి ఈ భజనీ ప్రణామాలు.